అల్లేనా దమ్ము పెట్టి దానికి పెట్టి బీపీ పెట్టి అది లాగేద్దాం. అటైనా లాక్కుందా ఒక పాయింట్లో పెట్టి, మధ్యలో పాయింట్లో పెట్టి.
4:30కి శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్లో ఫైర్ మెసేజ్ రావడం జరిగింది. ఇమీడియట్గా Guntur, మంగళగిరి, తెనాలి నుంచి ఫైర్ టెండర్స్ని మొబిలైజ్ చేయడం జరిగింది. 4:30 నుంచి ఇక్కడ ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్ జరుగుతుంది. ఎంట్రీ పాయింట్స్, ఒక ఎంట్రీ పాయింట్ నుంచి మనం ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాము. అక్కడ ఎంట్రీ పాయింట్స్ లోపల ఫైర్ ఫైటింగ్ చేయడానికి చాలా కష్టతరంగా ఉంది కాబట్టి ఒక సైడ్ నుంచి కంప్లీట్గా ఫైర్ ఫైటింగ్ చేయడం జరుగుతుంది. ఇది కంట్రోల్ అవ్వడానికి ఇంకా చాలా టైం పడుతుంది. మనం ఎంత అయితే ప్రాపర్టీ బయట ఉన్న ప్రాపర్టీ ఏదైతే ఉందో దాన్ని సేవ్ చేయడం జరుగుతుంది. లోపల ఉన్న ప్రాపర్టీని మనం ఫైర్ ఫైటింగ్ ద్వారా మనం ఎంతవరకు పాసిబిలిటీ ఉందో అంతవరకు చేస్తున్నాం. కొంచెం టైం పట్టే అవకాశం ఉంది, ఎందుకంటే లోపల వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి బయట నుంచే ఫైర్ ఫైటింగ్ అనేది కొనసాగుతుంది. ఇంకా విజయవాడ నుంచి కూడా టీటీలు తెప్పిస్తున్నాం, దాని ద్వారా కూడా ఫైర్ ఫైటింగ్ చేస్తాం. కంప్లీట్ ఈ నైట్ అంతా ఫైర్ ఫైటింగ్ అనేది కొనసాగుతుంది.